ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి 2020 నుండి 2030 వరకు ఆధ్యాత్మికంగా, జ్యోతిష్యపరంగా జరిగిన మార్పులు, గ్రహ చలనాలు, మీ జీవితంలో వచ్చిన పాఠాలు, ఎదుగుదల, ఇంకా 2030 వరకు మీకు దేవుడు ఇచ్చే దివ్య ఆశీర్వాదాలను ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఈ 10 ఏళ్ళు వృషభ రాశి వారికి కేవలం కాల ప్రవాహం కాదు, ఇది ఒక యాత్ర, ఒక మార్పు, ఒక పునర్జన్మ. దేవుడు మీకు ఇచ్చిన ప్రతి సవాలు మిమ్మల్ని ఇంకా గొప్పవారుగా మార్చడానికి వచ్చిన పరీక్ష మాత్రమే. 2020 వృషభ రాశి వారికి కర్మ ఫలితాలు బలంగా పనిచేసిన సంవత్సరం. శని మీ 9వ స్థానంలో ఉండటం వలన కుటుంబ బాధ్యతలు పెరగడం, ఆర్థిక వ్యవహారాల్లో ఒత్తిడి, కెరీర్లో నిర్ణయాలు ఆలస్యం కావడం ఇవి సాధారణం. 2020లో శని ఇచ్చిన ప్రధాన బోధనం ఎదురు చూసినప్పుడే ఫలితం విలువ ఉంటుంది అని. ఈ సంవత్సరం మీరు నేర్చుకున్నవి ఎవరి విషయంలోనూ తొందరపడకూడదనే పాఠం, డబ్బు విలువ తెలుసుకోవడం, కుటుంబ ప్రేమ, ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ప్రేమలో కొంతమంది వృషభ రాశి వారికి దూరాలు వచ్చాయి, కానీ ఆ దూరాలు మిమ్మల్ని మరింత బలంగా చేశాయి. 2021లో గురుగ్రహం మీకు కొత్త ఆశలు ఇచ్చింది. మీకు దూరమైన వాళ్ళల్లో కొందరు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చారు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడ్డాయి. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు, ఉద్యోగ మార్పు, విదేశీ సంబంధాలు ఇవి చాలామందికి వచ్చాయి. ఆధ్యాత్మికంగా ఇది వృషభ రాశి వారికి చాలా మంచి సంవత్సరంగా చెప్పాలి. మీరు ప్రార్థనలపై, దేవాలయాల సందర్శనలపై, పూజా పఠనాలపై ఆసక్తి పెంచుకున్నారు. ధనపరంగా ఆదాయం పెరగడం, అప్పులు తగ్గడం, కొత్త పెట్టుబడులు ప్రారంభించడం 2021 మీకు ఇచ్చిన సందేశం. 2022 ఈ సంవత్సరం నిజంగా వృషభ రాశి వారి జీవితంలో పెద్ద మలుపుగా చెప్పాలి. గురుడు 11వ స్థానంలో ఉండటం వలన కోరికలు నెరవేర్చడం, ఆదాయం పెరగడం, అప్రత్యక్ష లాభాలు రావడం, కుటుంబంలో శుభకార్యాలు ఇవన్నీ చోటు చేసుకున్నాయి. కొత్త ఇల్లు, కొత్త వాహనం కొనుగోలు చేసిన వారు చాలామంది ఉన్నారు. ప్రేమలో మిమ్మల్ని ఒంటరిగా ఫీల్ అయ్యేలా చేసిన బాధలు మాయమై సంబంధాలతో తీపి పెరిగిన సంవత్సరంగా చెప్పాలి. ఈ సంవత్సరం ఆరోగ్యం చాలా మెరుగుపడిందని చెప్పాలి. 2023 ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కృషికి తగ్గ ఫలితం లభించింది. శ్రమకు తగ్గ గౌరవం లభించింది. కెరీర్ పరంగా మీ సామర్థ్యాన్ని గుర్తించే వ్యక్తులు మీ చుట్టూ కనిపించారు. కొత్త పొజిషన్లు, కొత్త ప్రమోషన్లు, వ్యాపార అభివృద్ధి ఇవి దాదాపు అందరికీ లభించాయి.
ఆధ్యాత్మికంగా 2023లో మీరు కొన్ని అనుభవాలు పొందారు. మీరు ప్రార్థిస్తే దేవుడు వినిపిస్తున్నాడని మీకు అర్థమయ్యింది. 2023 మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. 2024 వృషభ రాశి వారికి పరీక్షల సంవత్సరమైన ఏకకాలంలో దివ్య రక్షణ కూడా ఉంది. శని మీకు చెప్తున్నాడు, సవాళ్ళు తప్పవు, కానీ నువ్వు పడిపోవద్దు అని. ఈ సంవత్సరం ధనం వచ్చిపోయే పరిస్థితులు, పనిలో ఒత్తిడి, సంబంధాలలో చిన్న చిన్న అపోహాలు, ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఇవి చూశారు. కానీ గురుడు మీ 1వ స్థానంలో ఉండి దివ్యశక్తిలా మిమ్మల్ని కాపాడాడు. ఏదో ఒక అద్భుతం జరిగింది. ఒక నిమిషానికే పరిస్థితులు మార్చిన అనుభవం చాలామందికి ఈ సంవత్సరంలో వచ్చింది. 2024 మీకు నేర్పింది భయం కాదు, భక్తి అని. 2025 వృషభ రాశి వారికి నిజంగా జీవితం తలక్రిందులయ్యే సంవత్సరంగా చెప్పాలి. కానీ అది మంచికే అని భావించాలి. ఈ సంవత్సరం శని, గురుడు, రాహు గ్రహచలనాలు మీ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపించాయి. కెరీర్ పరంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఎదుగుదల లభించింది. పెద్ద పెద్ద అవకాశాలు వచ్చాయి. ప్రతిష్ట పెరగడం మొదలయ్యింది. వ్యాపారంలో భారీ లాభాలను సవిచూశారు. ధనపరంగా ధనలాభం అప్రత్యక్షంగా కాకుండా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి లక్ష్మీ కటాక్షం బలంగా ఉంటుంది. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే పాత సమస్యలు ముగుస్తాయి. కొత్త ఆనందాలు మొదలవుతాయి. కొంతమందికి పెళ్లి, కొంతమందికి పిల్లల శుభవార్తలు వినిపించాయి. ఆధ్యాత్మికంగా ఇది వృషభ రాశి వారి ఆత్మజాగరణ సంవత్సరంగా చెప్పాలి. మీరు మీలో ఉన్న శక్తిని తెలుసుకుంటారు. దేవుడు మీ కోసం ఒక ప్రత్యేక దారిని తెరుస్తాడు. 2026 వృషభ రాశి వారికి అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక సంవత్సరంగా పరిగణించాలి. ఈ సంవత్సరంలో గ్రహ చలనాలు మీ అంతరంగిక శక్తిని మేల్కొల్పుతాయి. మీ మనసు కొన్ని సందర్భాల్లో భయంతో కాదు, ఒక దివ్య సంకేతముతో కదులుతుంది. కెరీర్ పరంగా 2026లో మీరు అనుకున్న దారిలోనే పెరుగుతారు. జాబులో ఉన్నవారికి ప్రమోషన్లు రావడం మొదలవుతాయి. బిజినెస్లో ఉన్నవారికి విదేశీ అవకాశాలు వస్తాయి. కళారంగంలో ఉన్నవారికి అపార గుర్తింపు రావడం మొదలవుతుంది. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చెయ్యి వేసిన పనికి గౌరవం రావడం ఖాయం. ధనపరంగా ఆర్థిక స్థితి బలపడుతుంది. పెట్టుబడులు లాభిస్తాయి. కుటుంబానికి మీరు ఆర్థికంగా ఆధారంగా నిలుస్తారు. వాహనము, భూమి లేదా కొత్త స్థిరాస్తి కొనుగోలు అవకాశాలు ఉంటాయి. ప్రేమ, కుటుంబ జీవిత విషయానికి వస్తే 2026 ప్రేమలో నిజమైన ఆత్మీయతను తెస్తుంది. సంబంధాలలో పటుత్వం పెరుగుతుంది. ఆధ్యాత్మికత విషయానికి వస్తే మీరు చేసే ప్రతి పూజ, ప్రతి జపం, ప్రతి దానం దేవుడి దివ్యశక్తితో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీ ఆత్మకు దేవుడు ఇచ్చే సందేశం, నీ దారి ఇప్పుడు శుభదారి అని. 2027 వృషభ రాశి వారి ఉన్నతికి పునాది వేసే సంవత్సరంగా చెప్పాలి. ఈ సంవత్సరం మీరు అనుకున్న ప్రతి పని ఒక్కొక్కటిగా నెరవేరడం ప్రారంభమవుతాయి. కెరీర్ పరంగా మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాటకు విలువ వస్తుంది. జాబులో ఉన్నవారికి అథారిటీ పెరుగుతుంది. బిజినెస్లో ఉన్నవారికి కొత్త కొత్త మార్గాలు లభిస్తాయి. ధనపరంగా 2027 మిమ్మల్ని ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా చేస్తుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, బాకీలు పూర్తిగా క్లియర్ అయ్యే అవకాశం కనబడుతుంది. కుటుంబ పరంగా ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలు, వివాహాలు, పిల్లల అభివృద్ధి లాంటివి జరగవచ్చు. ఆధ్యాత్మిక విషయానికి వస్తే మీరు ఈ సంవత్సరం కనీసం ఒక ఆలయ దర్శనం, ఒక వ్రతం, ఒక దానం చేసినా మీ జీవితంలో అద్భుత మార్పులు జరుగుతాయి. 2028 వృషభ రాశి వారికి నిజంగా జీవితం పుష్పంలా వికసించే సంవత్సరం అని చెప్పాలి. కెరీర్ పరంగా ఈ సంవత్సరంలో టాప్ లెవెల్ పోస్టులు, పెద్ద ప్రాజెక్టులు, విదేశీ ప్రయాణాలు, పెద్ద మొత్తంలో లాభాలు మీకోసం ఎదురు చూస్తాయి. 2028 మీ ప్రొఫెషనల్ లైఫ్లో గోల్డెన్ ఇయర్గా గుర్తించబడుతుంది. ధనపరంగా గురుగ్రహ బలం ఉండటం వలన అప్రత్యక్ష ధనలాభాలు, పెట్టుబడుల నుండి భారీ లాభాలు, ఆశించిన ఆర్థిక లాభాలు దాదాపు అందరికీ వస్తాయి. కుటుంబ పరంగా మీరు కుటుంబానికి ఆధార స్తంభంలా మారుతారు. ఇంటి పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ పిల్లల భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీ ఆరోగ్యం 2028లో చాలా మంచిగా ఉంటుంది. మీ శక్తి, మీ ఉత్సాహం అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఆధ్యాత్మిక పరంగా 2028లో మీలో ఒక అదృశ్య శక్తి పెరుగుతుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నా మీ మాట వాళ్లను కాపాడిన అనుభవం కూడా పొందవచ్చు. 2029 సంవత్సరం కొంచెం సవాళ్లతో మొదలవుతుంది, కానీ అత్యద్భుత విజయాలతో ముగుస్తుంది. కెరీర్ పరంగా పనిలో ఒత్తిడి పెరుగుతుంది. మీ ప్రతిభను పరీక్షించే పరిస్థితులు వస్తాయి. కానీ ఈ పరీక్షలు మేల్కొని లీడర్ని బయటకు తెస్తాయి. ఇది కష్టకాలం కాదు, కృషికాలమని చెప్పాలి. శనిగ్రహం చెబుతుంది, నీ శ్రమ వృధా కాదు అని. ధనపరంగా కొన్ని పెద్ద ఖర్చులు వస్తాయి, కానీ ఆశ్చర్యకరంగా ఆ ఖర్చుల తర్వాతే జీవితంలో మంచి మార్పులు వస్తాయి. కుటుంబ పరంగా కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి, కానీ ఆ బాధ్యతలు మీ జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తాయి. ఆధ్యాత్మికత విషయానికి వస్తే దేవుడు మీకు చెబుతున్నాడు. కష్టాలు తాత్కాలికం, దివ్య ఫలితం శాశ్వతం అని. ఈ సంవత్సరం మీరు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా లేదా శ్రీ సూక్తం ఒకటి చదవలసి ఉంటుంది. 2030 వృషభ రాశి వారికి ఈ దశాబ్దంలో అత్యంత పవిత్రమైన, అత్యంత శుభమైన సంవత్సరంగా చెప్పాలి. ఇది దేవుడు మీకు చెబుతున్న సంవత్సరం. ఇంతవరకు నువ్వు శ్రమించావు, ఇక ఇప్పుడు ఫలితం పొందు అని. కెరీర్ పరంగా జీవితంలో జరిగిన కష్టాలన్నింటికీ ముగింపు పలికే సంవత్సరంగా చెప్పాలి. మీరు సాధించే పెద్ద విజయాలు, గౌరవం, ప్రతిష్ట, పేరు, ఫేమ్ అన్నీ పెరుగుతాయి. బిజినెస్లో అపార లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో టాప్ పొజిషన్లో ఉంటారు. ధనపరంగా 2030 అంటే లక్ష్మీదేవి కటాక్షం. ఈ సంవత్సరంలో డబ్బు పెరుగుతుంది. ఇల్లు, భూమి కొనుగోలు ఉంటాయి. ప్రేమ, కుటుంబ జీవిత విషయానికి వస్తే మీ ఇల్లు 2030లో పండుగలతో కలకల్లాడుతుంది. ప్రేమలో ఉన్నవారికి పెళ్ళి, పెళ్ళైన వారికి కొత్త సంతోషాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విషయానికి వస్తే 2030లో మీకు పెద్ద ఆధ్యాత్మిక మార్పు వస్తుంది. దేవుడు మీ చేతుల మీదుగా మంచి పనులు చేయిస్తాడు. మీ భవిష్యత్తులో రక్షణ, ఆశీర్వాదం, దివ్యశక్తి అన్నీ ఉంటాయి. వృషభ రాశి, మీరు శక్తి, మీరు స్థిరత్వం, మీరు ప్రేమ, మీరు బాధ్యత. ఈ 10 సంవత్సరాలు మీరు ఎదుర్కొన్న ప్రతి పరీక్ష మీకోసం దేవుడు మీకు ఇచ్చిన ప్రత్యేక శక్తికి పునాది మాత్రమే. ఇక 2030 తర్వాత మీ కథ విజయం, ప్రేమ, ఆనందం, దివ్యాకర్షణతో నిండిపోతుంది. ఓం శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృషభ రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.